Repe mangalavaram. Repu mangalavaram రోజున కేవలం ఒకే ఒక్క thamalapaku ఒక్క రూపాయి కాయిన్తో ఈ పరిహారం చేయండి. నాలుగు దిక్కుల నుండి ధనం ఖచ్చితంగా దూసుకు వస్తుంది. అంతేకాకుండా ఇక డబ్బుకు సంబంధించిన సమస్యలు కూడా 100% తొలగిపోతాయి. డబ్బుని అంటే డబ్బు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే mangalavaram అనేది చాలా అంటే చాలా పవిత్రమైనటువంటిది. mangalavaram రోజున చేసేటటువంటి పరిహారాలు కూడా అంతే మంచి ఫలితాన్ని తెచ్చిపెడతాయి. mangalavaram అత్యంత పవిత్రమైనది. ఇక mangalavaram రోజున తప్పకుండా కూడా ఈ పరిహారాన్ని చేస్తే మీ సంపద ఖచ్చితంగా రెట్టింపు అవుతుంది అని చెప్పుకోవచ్చు. ఇక ఈ పరిహారాన్ని చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా అదృష్టం లభిస్తుంది. అదృష్టం అనేది ఖచ్చితంగా మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. కనుక ఈ రోజున అంటే mangalavaram రోజున మర్చిపోకుండా కూడా ఈ పరిహారాన్ని చేయండి. ఈ పరిహారం ఖచ్చితంగా కూడా మీ సమస్యలను ఈ పరిహారం అయితే తొలగిస్తుంది అని చెప్పుకోవచ్చు. ఈ పరిహారం వల్ల ఖచ్చితంగా సమస్యలు కూడా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఈ రోజుల్లో చాలామంది డబ్బుకు సంబంధించినటువంటి సమస్యలను ఎదుర్కొంటూ ఉన్నారు. డబ్బు అనేది ప్రతి ఒక్కరికి కూడా ఎంతో అవసరమైనటువంటిది. డబ్బు అనేది ప్రతి ఒక్కరికి కూడా చాలా అంటే చాలా అవసరం. అలాంటి డబ్బు అనేది చాలామందికి చేతిలో ఉండకపోగా ఎంత కష్టపడినా ఫలితం అనేది ఉండదు అని చెప్పుకోవచ్చు. ఇక డబ్బు అనేది చాలామంది చేతిలో లేకపోవటం వల్ల చాలా సమస్యలను, కష్టాలను కూడా ఎదుర్కోవడం జరుగుతుంది. ఇలా అనేక రకాల సమస్యలు, కష్టాలు అనేవి డబ్బు వల్లే ప్రారంభమవుతూ ఉంటాయి. డబ్బు చేతిలో లేకపోవటం వల్లే ఇలా జరుగుతూ ఉంటుంది. ఎప్పుడైతే డబ్బు మన చేతిలో ఉంటుందో అప్పుడు అందరూ కూడా చాలా సంతోషంగా ఉంటారు. ఎందుకంటే ఎవరి అవసరాలైనా సరే డబ్బుతోనే ముడిపడి ఉంటాయి. అవసరాలన్నీ తీర్చినటువంటి వ్యక్తిని మనం ఎప్పుడైనా సరే అంటే అభిమానంతో కూడా చూస్తూ ఉంటాము. అలానే అక్కడ ఎలాంటి చిక్కులు కూడా రావు, ఎలాంటి సమస్యలు కూడా రావు అని చెప్పుకోవచ్చు. అలానే ఈరోజు ఎంతో పవిత్రమైనటువంటి రోజుగా భావించబడేటటువంటి రోజు. ఇక mangalavaram అంటే మంగళప్రదమైనటువంటి రోజు కూడా. ఈ రోజున చేసేటటువంటి ఈ పరిహారాలు ఏవైతే ఉన్నాయో ఇవి ఖచ్చితంగా కూడా మన దరిద్రాన్ని తొలగిస్తాయని చెప్పుకోవచ్చు. మనకున్నటువంటి అనేక రకాల దరిద్రాలు, దరిద్ర బాధలు సైతం తొలగిపోతాయి. కుటుంబ పరంగా కూడా మనకు కలిసి వస్తుంది అని చెప్పుకోవచ్చు. అనేక రకాల సమస్య నుండి కూడా మనం బయటపడతామని చెప్పుకోవచ్చు. ఇలా ఎంతో పవిత్రమైనటువంటి ఈ రోజున మనం చేసే ఈ పరిహారం ఏదైతే ఉందో ఇది మన దరిద్ర బాధలను తొలగిస్తుంది. మంగళవారంతో కలిసి వచ్చినటువంటి రోజు ఈ రోజు చాలా పవిత్రమైనటువంటిది. mangalavaram రోజు కాబట్టి చాలా పవిత్రమైనటువంటి రోజు. మంగళవారంతో కలిసి వచ్చినటువంటి ఈ రోజున thamalapaku అలానే ఒక్క rupaitho ఈ పరిహారం చేయండి.
ఇక thamalapaku అనేది మన అందరికీ తెలిసినదే. తమలపాకుతో పరిహారాలు చేయటం వల్ల మన దరిద్రాలు తొలగిపోతాయని, అందులో ఒక్క రూపాయి కూడా పెట్టడం వల్ల మన సమస్యలు కూడా తొలగిపోతాయని మన అందరికీ తెలిసినటువంటిదే. ఇక ఇలా మంగళవారంతో కలిసి వచ్చినటువంటి రోజున మనం ఎప్పుడైనా సరే thamalapaku అంటే ముగ్గురు దేవతల కలయిక. తమలపాకుతో చేసేటటువంటి పరిహారం అనేది ముగ్గురు దేవతల యొక్క కలయిక కనుక ఈ పరిహారాన్ని ఎవరైతే చేస్తారో వారికి అనుకూలమైనటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అలానే వారి చుట్టూ ఉండే ప్రతికూల శక్తులు కూడా తగ్గిపోతాయి. ప్రతికూల శక్తుల వల్లే మనం జీవితంలో ఎదగలేకుండా ఉంటాము. ప్రతికూలత అనేది ఎప్పుడైతే ఉంటుందో అప్పుడు మనం జీవితంలో ఎదగలేము. అలాంటి ప్రతికూల శక్తులు అనేవి తగ్గిపోవటానికి మనకు ఈ యొక్క పరిహారం అయితే ఉపయోగపడుతుంది. సాధారణంగానే మనం చేసేటటువంటి పరిహారాలు అనేవి మన దరిద్రాన్ని తొలగించడానికి ఉపయోగపడుతూ ఉంటాయి. అలాంటి పరిహారాలకి మనం ఎప్పుడైనా సరే మనం దరిద్రాన్ని తొలగించుకున్నాము అంటే ఆర్థికంగా మనం అంటే కుదుట పడతామని గుర్తుపెట్టుకోవాలి. దరిద్రం తొలగిపోయింది అంటే అదృష్టం కలిసి వస్తుంది అని గుర్తుపెట్టుకోవాలి. ఇలా దరిద్ర బాధలను తొలగించేటటువంటి పరిహారాలలో ముఖ్యమైనటువంటి పరిహారం ఏదైనా ఉందా అంటే ఖచ్చితంగా అది thamalapaku పరిహారం అని చెప్పుకోవచ్చు. thamalapaku పరిహారం అనేది ఖచ్చితంగా కూడా మన చుట్టూ ఉండే అన్ని రకాల సమస్యలను సైతం తొలగిస్తుంది అని గుర్తుపెట్టుకోవాలి. ఈ పరిహారం వల్ల అనేక రకాల దరిద్రాలు కూడా తొలగిపోయి అదృష్టమైతే కలిసి వస్తుంది. ఇక గోచారం కూడా చాలా అనుకూలంగా ఉంది అని చెప్పుకోవచ్చు. గోచార ఫలితాలు కూడా అద్భుతంగా అనుకూలంగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఈ రోజున చేసినటువంటి ఈ పరిహారం ఏదైతే ఉందో ఇది ఖచ్చితంగా కూడా మన సమస్యలను తొలగించడానికి ఉపయోగపడుతుంది అని గుర్తుపెట్టుకోవాలి. ఈ పరిహారం అనేది మన దరిద్రాన్ని కూడా ఖచ్చితంగా తొలగిస్తుంది. ఈ పరిహారం వల్ల సమస్త పాపాలు సైతం తొలగిపోతాయి, దోషాలు సైతం తొలగిపోతాయి. కుటుంబ పరంగా కూడా ఉన్నటువంటి సమస్యలు కూడా తొలగిపోయే అవకాశం అయితే కనిపిస్తుంది అని గుర్తుపెట్టుకోవాలి. ఇక ఈ యొక్క పరిహారాన్ని చేయటం వల్ల మనం ఈ పరిహారాన్ని చేయాలి. అయితే ఈ పరిహారాన్ని నమ్మకంతో చేయాలి. నమ్మకంతో చేసినప్పుడే మనకు ఈ పరిహారం అనేది మంచి ఫలితాన్ని తెచ్చిపెడుతుంది. ఎప్పుడైనా సరే మనం ఏదైనా చేస్తున్నాము అంటే ఖచ్చితంగా అది నమ్మకంతో మాత్రమే చేయాలి. నమ్మకం ఉంటేనే ఖచ్చితంగా ఏదైనా సాధ్యమవుతుంది. నమ్మకం ఉంటేనే ఏదైనా సరే మనకు మంచిగా అంటే మనకు అనుకూలంగా ఉంటుంది, పాజిటివ్గా ఉంటుంది. కనుక ఏ పరిహారం చేసినా సరే నమ్మకంతో చేయాలి. అప్పుడే మనకు అనుకూలంగా ఉంటుంది అని కూడా గుర్తుపెట్టుకోవాలి. ఇక నమ్మకంతో మనం చేసినటువంటి ప్రతి పరిహారం కూడా అదృష్టాన్ని తెచ్చిపెడుతుంది. ఇక మర్చిపోకుండా కూడా నమ్మకంతో ఈ పరిహారాన్ని చేయండి.
ఇక లక్ష్మీదేవికి కూడా mangalavaram అంటే చాలా ఇష్టం. అలానే గణపతికి కూడా mangalavaram అంటే ఇష్టం. దానితో పాటు ఆంజనేయ స్వామికి కూడా mangalavaram అంటే చాలా ఇష్టం. కనుక గణపతికి, ఆంజనేయ స్వామి వారికి, లక్ష్మీదేవికి ఇలా వీరందరికీ కూడా ఎంతో ఇష్టమైనటువంటి ఈ యొక్క పరిహారం చాలా మంచి ఫలితాలనైతే తెచ్చిపెడుతుంది అని చెప్పుకోవచ్చు. ఇక ఈ పరిహారం అనేది ఖచ్చితంగా దరిద్రాల నుండి కూడా మనకి విముక్తిని కలగడానికి ఉపయోగపడుతుంది. ఇక మన ఆర్థిక సంపద కూడా పెరగడానికి ఎంతగానో ఉపయోగపడుతుంది ఈ పరిహారం. ఇక మనం ఈ పరిహారాన్ని ఎలా చేయాలి అంటే గనక ముఖ్యంగా ఈ పరిహారాన్ని మర్చిపోకుండా కూడా మనం ఈ యొక్క పరిహారాన్ని చేయటం వల్ల మన దరిద్రం, మన దరిద్ర బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఇక దీనికోసం మనం ఒక thamalapakuని తీసుకోవాలి. తరువాత ఒక రూపాయి కాయిన్ని తీసుకోవాలి. ఆ తరువాత ఈ రూపాయి కాయిన్ని thamalapakuలో పెట్టి దానిపైన కొద్దిగా దొడ్డు ఉప్పు, కొన్ని ఎర్రటి పుష్పాలు, కొన్ని అక్షింతలు, కొంచెం పచ్చ కర్పూరం కూడా వేయాలి. ఇలా వేసి దీనిని లక్ష్మీదేవి పటం ముందు పెట్టాలి. ఆ తరువాత ఈ యొక్క thamalapaku ఏదైతే ఉందో దాంట్లో ఈ రూపాయి కాయిన్ పెట్టిన తర్వాత దీనిని లక్ష్మీదేవి పటం ముందు పెట్టి నమస్కరించుకొని మీ సమస్యలన్నీ కూడా తొలగిపోవాలని వేడుకోండి. ఆ తరువాత మనం ఆ రూపాయి కాయిన్ని తీసి మరుసటి రోజు దానిని డబ్బుని దాచే ప్రదేశంలో మీరు దాచుకోండి. అలానే ఆ thamalapakuని ఎవరు తొక్కని ప్రదేశంలో పెట్టేయండి. ఇలా చేస్తే ఖచ్చితంగా కూడా మంచి ఫలితం అయితే ఉంటుంది. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కూడా ఉంటుంది. అమ్మవారి యొక్క అనుగ్రహంతో దరిద్రాలు కూడా తొలగిపోతాయని గుర్తుపెట్టుకోండి. దరిద్ర బాధలు కూడా తొలగిపోతాయని గుర్తుపెట్టుకోండి. ఈ పరిహారం అనేది రేపు ఎప్పుడు చేయాలంటే సాయంకాలం చేయవచ్చు, లేదా ఉదయం కూడా చేయవచ్చు. ఎప్పుడు చేసినా పర్వాలేదు, ఖచ్చితంగా ఫలితం మాత్రం అద్భుతంగా ఉంటుంది. ఇక ఈ యొక్క పరిహారం చేయటం వల్ల మీ దశ అయితే పూర్తిగా మారిపోతుంది. దరిద్రాల నుండి అయితే తప్పకుండా విముక్తిని పొందుతారు. దరిద్ర బాధలు ఏవైనా సరే ఖచ్చితంగా కూడా తొలగిపోతాయి. కనుక మర్చిపోకుండా ఈ పరిహారాన్ని రేపు చేయండి. ఈ పరిహారం చేయటం వల్ల మాత్రం మీకు అద్భుతమైనటువంటి ఫలితం అయితే ఉంటుంది. ఇక ఈ పరిహారాన్ని నమ్మకంతో మాత్రమే చేయండి, అప్పుడే మంచి ఫలితం అయితే ఉంటుంది. ఇక తెలుసుకున్నారు కదా, ఎంతో పవిత్రమైనటువంటి రోజు mangalavaram. mangalavaram రోజున మర్చిపోకుండా ఏ పరిహారం చేయాలో తెలుసుకున్నారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.